హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎగ్గు బెండకాయ టమాటా కలిసి పులుసు చేస్తాను. చూడండి ఎలా చేస్తున్నాను. ఒక ఐదు గుడ్లు నేను ఉడకబెట్టుకుంటున్నాను. బెండకాయ పులుసులో ఎగ్ వేస్తాను. ఇవిగోండి బెండకాయలు ఇలా కోసుకోండి. ఇలా కోసుకొని పక్కన పెట్టుకోండి. దాంట్లో ఒక మసాలా నూరుకుందాం. ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, అల్లం అవసరం లేదు, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాయలు వేసి కొద్దిగా మెంతులు, చిటికెడు మెంతులు, జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసి కొద్దిగా దోరగా వేపుకోండి. ఈ గుడ్లు ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసుకుందాం. ఇవి దోరగా వేపుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద డాగ పెట్టుకొని ఒక రెండు గిన్నెలన్నర నూనె పోసుకుందాం. ఈ కూరకి బాగా గ్రేవీ నూనె కావాలి, పులుసు కదా, మసాలా కర్రీ కదా, అందుకని కొద్దిగా నూనె ఉంటే మంచిది. ఇప్పుడు రెండు ఎండుమిరగాయలు గిల్లు వేసుకుందాం. ఇది పులుసు కాబట్టి మనం ఆవాలు జీలకర్ర ఒకటి వేసుకుంటే చాలు, అవి వేసుకుందాం. అవి బాగా చిటాపటాలు ఆడిన తర్వాత ఆడాలి, బాగా చిటపటాలు ఆడినివ్వండి. వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుని వేసుకుందాం. అందులో వేగిపోయినాయి. ఇప్పుడు అవి ఉల్లిపాయ పక్కన కోసి పెట్టుకున్నాను, అవి వేసుకుందాం. దీంట్లో ఒక ఉల్లిపాయ చాలండి, పులుసు కదా. ఒక ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోండి పులుసులోకి, బాగుంటుంది. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే కూర రుచి వస్తుంది మనకి. బాగా వేపుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఉప్పు వేయమాకండి, ఉప్పు లాస్ట్లో వేసుకుందాం. పసుపు వేసేసి కాసేపు తిప్పుతాం. ఇవి ఎక్కువ మగ్గ అవసరంలా, కొద్దిగా దూరగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేద్దాం. పసుపు వేసేసుకొని కాసేపు తిప్పుదాం. ఉల్లిపాయలు ఎక్కువ మగ్గ అవసరం లేదు. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం.
ఇప్పుడు ఇవి బాగా వేగినాయి. కొద్దిగా పులుసులోకి బాగా వేగ అవసరం లేదు, ఒక మాదిరిగా వేగితే చాలు. ఇప్పుడు బెండకాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుందాం ఇందులో. అలా దోరగా వేగితే చాలు. బెండకాయ ముక్కలు కూడా వేసుకొని కాస్త అటు ఇటు తిప్పుదాం. బెండకాయలు ఇలా కోసుకోండి పులుసులోకి, బాగుంటాయి. ఆ నూనె, ఉప్పు, ఉల్లిపాయలు, మసాలా, ఉల్లిపాయ తాలింపు అంతా బాగా నూనెలో వేగాలి. ఈ బెండకాయలు ఐదు నిమిషాలు వేగిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు వేగాలి, అలా బాగా మగ్గిపోతాయి. ఇది మసాలా తయారు చేసేసాను మిక్సీ వేసి. ఇవి చూసారా అలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం అందులో. ఆ టమాటాలు కూడా వేసుకొని కాస్త గట్టిగా తిప్పమాకండి, బెండకాయ చెదిరిపోద్ది. లైట్గా తిప్పుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసాం కదా, సారీ, ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కాస్త తిప్పేసి మూత పెట్టుకుందాం. ఉప్పు కారం వేసేసుకోండి, రెండు స్పూన్లన్నర వేసేసి కాస్త తిప్పేసి మూత పెట్టేసుకుందాం. కాస్త తిప్పండి, అలా అలా గట్టిగా తిప్పుకోకుండా లైట్గా తిప్పుకోవాలి. నువ్వు మగ్గిపోద్ది ఫ్రెండ్. అప్పుడు అదంతా మగ్గిపోయిన తర్వాత మనకు టమాటా ముక్క కూడా కనపడదు, అంత ఇదిగా మగ్గిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చింతపండు కూడా కొద్దిగా ఒక నిమ్మకాయ సైజు అంతా. నేను అర కేజీ బెండకాయలకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నా. పులుపు కావాలంటే మీరు ఎక్కువ తీసుకోండి, నేను పులుపు తక్కువ తీసుకుంటాను కాబట్టి తక్కువే తీసుకున్నాను. నేను ఒక యాభై గ్రాములు వేసాను నేను, మీరు చూసి వేసుకోండి. పులుసు ఎక్కువ ఉంటే మనకి గ్రేవీ బాగుంటుంది, పులుసు రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా బెండకాయ పులుసు బాగుంటుంది. ఉప్పు కారం చూసుకొని కాసేపు మూత పెట్టుకుందాం.
పులుసు చూసుకొని వేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ కలుపుకోండి, పులుపు తగ్గిద్ది. ఇవి బాగా ఉడికిపోవాలి. ఉప్పు చాలిపోతే వేసుకోండి, నేను వేసుకున్నాను చాలలేదని. మూత పెట్టి బాగా దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్. ఇప్పుడు గుడ్లు అలా ఘాట్లు పెట్టుకొని, ఎందుకంటే మనం అందులో వేస్తాం కాబట్టి ఈ ఉప్పు కారం అన్నీ దాంట్లోకి వెళ్తాయి. కొద్దిగా అక్కడక్కడ ఘాటు పెట్టుకొని వేసుకోండి కోడిగుడ్డు. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత గుజ్జు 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 గుజ్జుగా దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు చూపిస్తా. అందాక మూత పెట్టుకుందాం. ఇందులోనే ఇప్పుడు గరం మసాలా నూరి పెట్టుకున్నాను కదా, అది కూడా వేస్తాను. కొద్దిగా మగ్గనిద్దాం. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు తీస్తా. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇలా రావాలి. ఇప్పుడు స్పూనున్నర మసాలా వేసుకోండి. ఇప్పుడు నూరి పెట్టుకున్నది స్పూనున్నర వేసుకుంటే కూర కమ్మగా ఉంటుంది. ఉడికేటప్పుడు కూడా కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మసాలా ఒకటి వేసుకుంటే చాలు ఈ కూరలోకి, ఎగ్ పులుసు, బెండకాయ ఎగ్ పులుసులోకి. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత గ్రేవీ దగ్గరకు వచ్చి అలా దగ్గరకు వస్తుంది అనగా మనం ఇక అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని కట్టేసేద్దాం. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత కట్టేసుకుందాం. అయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఇలా చేసుకోండి.